మా టీవీలో చాలా చాలా సీరియల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఆ డ్రామా అవసరం లేదు. మీకు అర్థమయ్యే ఉంటుంది కదా.
అర్థమైంది రాజా, అర్థమైంది.
చెప్పండి సార్, లేటెస్ట్ ప్రోమో గురించి. అసలు అయేషాకి తనూజాకి మధ్యన ఆ చిచ్చు అనేది మనం ఆల్రెడీ 2 డేస్ ముందు ఆయేషా ఎంటర్ అవ్వంగానే మనం అప్పుడు ఫస్ట్ ప్రెడిక్ట్ చేసి చెప్పిందే మనం.
అసలు స్టీల్ మనం ఇచ్చాం కదా. అవును,
మన తమ్నేల్ మీద డైరెక్ట్ పెడితే మనకి చాలా మంది కామెంట్స్లో తనూజాకి ఏంటి, తనూజాకి ఆయేషా పోటీ ఏంటి, అసలు ఏం లేదని మీరు చూసుకోండి. 2 డేస్ బ్యాక్ మన వీడియోలో మనం అదే చెప్పాం, ఆయేషా గట్టి పోటీ ఇచ్చేలా ఉంది తనూజాకి. అది చాలా మంది దీనికి కింద నెగిటివ్గా కామెంట్స్ చేశారు మాకు. కానీ ఇవాళ ప్రోమో చూస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయేషాని మెచ్చుకుంటున్నారు. దీని గురించి మీరు చెప్పండి సార్.
కరెక్టే. స్టార్ మాలో ఎవరైనా చూడకపోతే ఆ ప్రోమోలో కింద ఉన్న కామెంట్స్ చూడండి, ఆ బేస్ చేసుకుని చెప్తున్నాము. ఆల్రెడీ ప్రిడిక్ట్ చేసాము. తన పాయింట్స్ అక్యురేట్గా ఉన్నాయి.
అవును.
ఆయేషా చెప్పిన పాయింట్స్ బుల్లెట్ పాయింట్స్ లాగా అట్లా పెట్టి టప్ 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 అని కాల్ చేసింది అందరినీ.
అదేగా.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే అంతకు ముందు జరిగిన విషయాలన్నీ వాళ్ళు చూసుకుని వచ్చారు.
అవును.
ఫస్ట్ డైలాగ్ ఏం చెప్పిందనంటే
మీ వల్ల మిగతా అమ్మాయిలకి అన్యాయం.
అన్నది కదా, కరెక్ట్ పాయింట్గా ఏమని తన పాయింట్లో అంటే భరణి గారు మిగతా వాళ్ళకి చెయ్యాల్సి వచ్చి కూడా, అంటే ఇప్పుడు శ్రీజాకి అన్యాయం జరిగిందనే పాయింట్ అక్కడ పరుపు బెడ్ విషయం లోపల అది భరణి గారు శ్రీజాకి అట్లా చేసేవాళ్ళు కాదేమో, మిమ్మల్ని సేవ్ చేయాలన్న ఉద్దేశంతో శ్రీజాని పక్కకు లాగా పడేశారు, దానివల్ల జరిగిన అన్యాయమే కదా, ఈ పాయింట్ తన మైండ్లో ఉంది.
అంతేగా. అవును. అవును.
ఇది క్లియర్గానే చెప్పింది తను. నెక్స్ట్ పాయింట్,
భరణి గారి గేమ్ పోయింది.
భరణి గారి గేమ్ పోయిందే నిజమే. ఎందుకనంటే ఇది నాగార్జున గారు కూడా స్టేజ్ మీద చెప్పారు, భరణి నువ్వు గేము, నువ్వు ఉమ్మడి కుటుంబం, బంగారు కుటుంబం, మా అన్నయ్యరా అండ్ బాలకృష్ణ గారి అన్నయ్య అన్నీ నువ్వు కలగా పులగంగా ఆడేసి బంధాలు పెంచుకొని నువ్వు నీ గేమ్ మర్చిపోయావు అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు.
అవును.
భరణి గారి గేమ్ పోయింది అనటానికి రీజన్ కూడా ఆయన మాస్క్ తీసేసి చిన్న కూతురు లేదు పెద్ద కూతురు లేదు, నా గేమ్ నేను ఆడతాను అసలు అంటే వేరే రకంగా ఉండేదేమో, మేబీ అదొక రీజను.
<chuckles> అదే.
అమ్మాయి అనే పాయింట్స్లో ప్రతి ఒక్క దానిలో మీనింగ్ రీజన్ ఉంది ఆయేషా అనే దానిలో.
అవును.
అందుకే తనూజ కూడా ఏం మాట్లాడలేదు. అంటే మనకి ఫుల్ ఎపిసోడ్లో ఏమవుతుంది అనేది చూడాల్సి ఉంది.
అవునవును. నాకు తెలిసి భరణి గారు కూడా ఎక్కడ ఇంటర్ఫీర్ అయినట్లే అనిపించలేదసలు.
నెక్స్ట్ పాయింట్ అండి,
నెక్స్ట్ వచ్చేసి మా టీవీలో చాలా సీరియల్స్ ఉన్నాయి.
ఇది కరెక్టే కదా. ఇప్పుడు బిగ్ బాస్ అనేది డ్రామా షో కాదు, రియాలిటీ షో.
అదే.
నువ్వు డ్రామా ఎందుకు చేస్తున్నావు అక్కడ? నువ్వు కంప్లీట్గా అంటే అందరూ, తనూజ ఒక్కటే కాదు, మిగతా వాళ్ళు కూడా అక్కడ ఏదో డ్రామా క్రియేట్ చేయడం, లేకపోతే అక్కడ ఒక లవ్ స్టోరీలు
అంటే మెయిన్ తనుజ సార్ ఎక్కువ ఎమోషన్స్, అన్ని వేరియేషన్స్, అన్ని ఎమోషన్స్ అనేది బయట పెట్టేస్తుంది కదా! సో అదేంటంటే సీరియల్స్‌కి బాగా సెట్ అయితది. నువ్వు సీరియల్స్ లా యాక్ట్ చేస్తున్నావు.
సీరియల్కి సెట్ అవుతుంది. రియాలిటీ షో కాదు కదా. ఇప్పుడు శ్రీజ ఎంత దమ్ముతోటి బయటకు వెళ్ళింది, అమ్మాయి కంటి నుండి ఒక్క చుక్క కూడా రాలా.
అవును. లేదు.
ఆ అమ్మాయి చాలా ఫెరోషియస్గా, రైటా రాంగో, అమ్మాయి కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చలేదు. ఏదేమైనా గేమ్ గేమ్ లాగా ఆడింది, ఫైటర్ లాగా ఆడింది, వెళ్ళిపోయింది.
అసలు వెళ్ళేటప్పుడు కూడా అదే ధీటుగా వెళ్ళింది.
ఇక్కడ ఎమోషన్స్ మీద ప్లే చేసుకోవాలా, సెంటిమెంట్స్ మీద ప్లే చేయలే.
అవును.
ఇది ఈ విషయంలో కూడా ఆయేషా చెప్పింది కరెక్టే.
ఓకే. ఎవరికి వాళ్ళకి ఫేవరెట్స్ ఉన్నారు అన్నట్టు.
తనూజ అంది. తనూజ ఏమందంటే ఈ అమ్మాయి అటాక్ చేస్తుంటే కౌంటర్ ఏమిచ్చింది, ఎవరికి వాళ్ళకి లేరా, ఎవరికి వాళ్ళకి ఉన్నారు కదా, నాకుంటే తప్ప భరణి గారు మిగతా వాళ్ళకి లేరా, ఎవరి వ్యక్తులు వాళ్ళకు ఉన్నారు, ప్యాచప్ చేసుకుంటున్నారు అన్నట్టుగా చెప్పింది.
ఓకే. తనుజ అన్నది. అవునవును. ఓకే.
ఆ మాట చెప్పి డే 1 నుండి నేను ఆయనతోటి అటాచ్ అయ్యే ఉన్నాను, డే 1 నుండి క్లోజ్గానే ఉన్నాను అంది. నేను చెప్పేది కూడా అదే అంది కరెక్ట్గా. నేను చెప్పేది కూడా అదే, నువ్వు డే 1 నుండి అటాచ్ అయ్యి ఉండటం, నీ గేమ్ నువ్వు ఆడకపోవడం, భరణి గారి గేము ఆడనివ్వకపోవడం, కొన్ని విషయాలు అంతే కదా.
అవును.
కొంతమందికి ఇప్పుడు సుమన్కి అన్యాయం జరుగుతుందా, సుమన్ అన్నకి అయితే ఇది చేద్దామని భరణి గారు, లేకపోతే తనుజాకి హెల్ప్ చేయడం, లేకపోతే దివ్యాకి కొంత ఫేవరెటిజం చేసుకోవడం, దానివల్ల ఆయన గేమ్ పోయింది కదా.
అదే.
అదే చెప్పేది తను. కాకపోతే ఏంటంటే ఇందాక మీరన్నట్టు దివ్య విషయంలో కూడా తను ఒక్క తనూజ విషయంలోనే కాదు, దివ్య విషయంలో కూడా భరణి కొంచెం వెనకబడి ఉన్నాడు.
సేమ్ ఇట్లానే. అవును. అవునవును. యాక్చువల్‌గా ఈ 1 వీక్ నుండి మనం చూస్తే తనుజ ఓకే. కొంచెం ఏందంటే మిగతా వాళ్ళతో కూడా చిల్ అవుతుంది. సో, దివ్య వచ్చినాక ఆయన కూడా ఏందంటే కొంచెం అంటే ఈ గేమ్ పరంగా గానీ, ఇట్లా గానీ కొంచెం తనుజాకి కొంచెం దూరంగానే ఉన్నారు చెప్పాలంటే.
ఈ ప్రోమో పాయింట్స్లో ఇట్లా చెప్పుకుంటూ వచ్చి అక్కడ తనూజ ఏముందంటే, తనూజ అన్న దానికి ఈ అమ్మాయి కౌంటర్ కరెక్ట్గా ఏమిచ్చింది, ఇక్కడ ఎవరికి వాళ్ళకి ఫైనల్ పంచ్ మనదైతే కిక్కే వేరప్ప అన్నట్టు ప్రోమోలో మరి ఆవిడకి ఆయేషాకి ఫేవరెట్గా కట్ చేశాడేమో తెలియదు కానీ ఇదైతే అందరికీ నచ్చింది, అందరి మైండ్లో ఉంది.
హ్మ్. అవును.
బిగ్ బాస్ వాచర్స్ అందరూ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉంది. ఇక్కడ బాయ్ ఫ్రెండ్ ఉండాలి, బాయ్ ఫ్రెండ్ ఉంటే రక్షిస్తారు, లేకపోతే నాన్న ఉంటే రక్షిస్తాడంటే ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఒకే ఒక డైలాగ్కి అటు రీతుకి ఇటు తనూజాకి ఇద్దరికి పెద్ద పంచ్ పడింది.
పంచ్. అవును.
నాకౌట్ పంచ్ అంటారు దీన్ని.
అదే.
సో దీనిలో ఏంటంటే డెమాన్ పవన్ ఎప్పట్లాగే ఇలాగా ఇలాగా ఇలా చూస్తున్నాడు, అసలు డిఫెండ్ కూడా చేసుకోవట్లా.
హ్మ్. <laughs> ఆ!
ఎంతసేపు అన్నం కలిపి పెట్టడం, లేకపోతే అరటిపండు తింటావా అనడం, సీతాఫలాలు దొరికితే ఒకవేళ అవి కూడా ఒలిచి ఒక్కొక్క గింజ పెట్టడం, ఫోకస్ అంతా రీతు మీదే ఉంది.
నామినేషన్స్‌లో చేసుకోలే. అదే.
ఏంటో కేరింగు, అంత మంచి కేరింగు ఏంటి, కేరింగ్ల కోసం రాలేదు కదా ఇక్కడికి, గేమ్ ఆడడానికి ఇక్కడ వచ్చింది.
అవును. హ్మ్. హ్మ్.
ఈ కేరింగ్లు ఏంటి రియాలిటీ షోల్లో?
అవును. అలానే ఈ ప్రోమోలో వచ్చేసి మనం సుమన్.
ఎవడి చేతులు వాడికి లేవా, వాడు అన్నం వాడు తినలేడా, వాళ్ళు గోరుముద్దలు తినిపించాలా, చందమామను చూపిస్తా అనే పాయింట్ ఆయేషా తీసుకొచ్చింది.
అవునవును. బాగా మాట్లాడింది అస్సలు.
గేమ్ పర్ఫెక్ట్గా మాట్లాడింది ఆ అమ్మాయి. మేబీ ఫిజికల్ గేమ్లో ఇందాక మనం ఎపిసోడ్లో చెప్పుకున్న ఫిజికల్గా తను అంత క్లారిటీగా ఆడలేదేమో కానీ కరెక్ట్గా ఇప్పుడు అలా అనుకుంటే తనుజ ఆడలేదు, సంజన ఆడలేదు.
అవును. మాటలు కరెక్ట్‌గా ఇచ్చింది. అవును.
ఫిజికల్ గేమ్లో అంత గొప్పగా ఆడిందేం లేదు, కానీ వాళ్ళు టాప్ ఎడ్జ్లో ఉన్నారు కదా.
అదే.
ఇంకా ఇప్పుడు
అంటే తిననీను వేరే వాళ్ళని కంపేర్ చేస్తే మనము ఇందాక ఎపిసోడ్ ఆల్రెడీ చెప్పాం కదా సార్. దాంట్లో వచ్చేసి దివ్వెల మాధురి గారు గాని, లేకపోతే రమ్య గాని వాళ్ళేందంటే పర్సనల్ టార్గెట్ చేస్తున్నారు. తిను ఆయేషా వచ్చేసి కరెక్ట్ పాయింట్స్ పెట్టింది.
పాయింట్స్ చెప్పింది, వాళ్ళకి వీళ్ళకి ఇదే తేడా, ఇది ఎక్కడ కరెక్ట్గా చెప్పాలి, ఎక్కడ ఇది చేయాలని.
అది కరెక్ట్. తేడా.
ఇప్పుడు ఆ విషయానికి వస్తే ఈ పాయింట్లో రీతుని ఎందుకు సేవ్ చేసినట్టు తను రమ్య ఇప్పుడు రీతుని సేవ్, తన్ని నువ్వు సరిగ్గా ఆడట్లేదని పవన్ అంది, రీతుని మాత్రం సేవ్ చేసింది అని అంటే దాని మీనింగ్ ఏంటి?
అవును. అవును. అదే.
డిఫరెంట్ మీనింగ్ వెళ్ళినట్టే కదా.
అవును.
మరి రీతు కరెక్ట్గా ఆడుతుందా?
ఎంకరేజ్ చేసినట్లే అయితది కదా!
నువ్వు ఎంకరేజ్ చేసినట్టే కదా. ఇప్పుడు నువ్వు అదే విషయంలో తనూజ కళ్యాణ్ని తప్పు పట్టావు, మరి రీతు పవన్ అలాగే చేస్తున్నారు కదా, డిమాన్ పవన్.
అవును. అసలు వీళ్ళనే ఎక్కువ ట్రోల్ చేస్తున్నారు.
మరి నువ్వు ట్రోల్ చేస్తున్నావు కరెక్ట్ కదా.
జనాలకి నచ్చంది కూడా వీళ్ళే.
మరి అలాంటప్పుడు తనూజని నేను నా మీద ఒంటి మీద ఎవరన్నా చెయ్యేస్తే నేను చంప పగల కొడతానన్న దానివి, మరి రీతు పవన్ చేసేది ఏంటి?
అదేగా.
అదే కదా, సేమ్ అదే.
అవును.
ఇప్పుడు ఇవన్నీ క్యాల్కులేట్ అవుతాయిగా ప్రతి దానిలో.
అవును. అంటే ఏం లేదు సార్. ఇక్కడేందంటే కొంచెం తనుజకి ఫ్యాన్ బేస్ ఉంది. తను టాప్‌లో ఉంది కనుక తన్ని కొంచెం అంటే తినెక్కడ డామినేట్ చేసినట్లు అయితది అన్నట్టు కొంచెం చేసుండొచ్చు.
ఇది గేమ్ ప్లే చేసి ఉండొచ్చు.
గేమ్ ప్లే చేసుండొచ్చు.
ఈ ఫ్యూరియస్ పాయింట్ నుండి కామెడీ పాయింట్కి వస్తే ప్రోమోలో సుమన్ గారు తనూజాని సంజనాని ఆ నామినేట్ చేయడం అనేది మాత్రం బిగ్గెస్ట్ కామెడీ.
డెఫినెట్‌గా. సుమన్ గారు. అక్కడ అందరూ నవ్వుకుంటున్నారు కూడా.
అందరు నవ్వు. సంజన అయితే ప్రొటెస్ట్ చేయడం మానేసి నాకు నవ్వు వస్తుంది మీరు చెప్తుంటే, మీరు ఇద్దరు కొట్టుకుంటుంటే ఎందుకన్నాడు అని అంటే, నిన్న దివ్వెల మాధురి అండ్ మన గ్రేట్ సోల్జర్ కళ్యాణ్ ఇద్దరు కొట్టుకుంటుంటే, కెప్టెన్ కళ్యాణ్ ఇద్దరు కొట్టుకుంటుంటే రైతు అండ్ సంజన కామెడీ చేస్తున్నారు పక్కకి వెళ్ళి కెమెరాల ముందు.
అవును. పవన్ కళ్యాణ్. అవును. అవును. డాన్స్ చేస్తున్నారు.
వాళ్ళు ఎవరో సంథింగ్ ఏదో డ్యాన్స్ చేయటం ఏదో చేస్తున్నారు.
అవును.
అంటే మీకు వాళ్ళిద్దరు కొట్టుకోవడం మీకు కామెడీగా ఉంది, చాలా తప్పండి, అది చాలా తప్పండి అంటే నాకు నవ్వు వస్తుంది అని. రెండోది తనూజాకి క్లారిటీగా చెప్పాడు, ఎందుకంటే తనూజ తన్ని నామినేట్ చేసింది కదా అన్నట్టు రివర్స్లో చేసినట్టుగా ఉంది.
ఆ! చేసింది కదా!
అది కొంచెం కామెడీ ఫన్గా అనిపించింది.
ఓకే.
సో ఇది ఈ ప్రోమో మీద మాట్లాడడానికి రీజన్ ఏంటంటే, ఈ ప్రోమో అందరి హార్ట్ని స్టీల్ చేసిందని చెప్పాలి. ఒక దెబ్బకి రెండు పిట్టల్ని ఎగరగొట్టేసింది తనూజాని అండ్ రీతుని.
డెఫినెట్‌గా. అవును. రీతూని. అవును.
ఆయేషా ఇప్పుడు నాకు తెలిసి అందరికన్నా టాప్ ప్లేస్లో వచ్చింది.
అదే.
మొత్తం చూస్తే మొత్తం ఫ్యాన్స్ అందరూ ఆయేషాకి ఆయేషా వైపుకి గాలి మొత్తం ఆయేషా వైపుకి మారుతున్నట్టుగా అనిపిస్తుంది.
ఇప్పుడు అందరికి హై టెన్షన్ స్టార్ట్ అయితది. ఉన్న వాళ్ళకి. అవును. ఆయేషా వైపు. డెఫినెట్‌గా.
అందుకనే ఎప్పుడు చెయ్యం అసలు యాక్చువల్గా ప్రోమోస్ బాగా నచ్చితేనే దాని మీద అనాలిసిస్ చేయాలనిపించి దీని మీద చేస్తున్నాం.
అంతే. సో, మీకు కూడా తనూజ అలానే ఆయేషాలో ఎవరిది కరెక్ట్ అనిపించిందో ఒకసారి పాయింట్స్ కూడా మీరు కూడా క్లియర్‌గా చూసి కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. Thank you.